నమస్కారం, ఎస్ఎన్ న్యూస్కి స్వాగతం. నూతన సంవత్సర వేడుకలను ప్రజలకు ఇబ్బంది కలిగించే విధముగా వ్యవహరిస్తే కనుక వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తడ పోలీస్ స్టేషన్ ఎస్ఐ కొండప్ప నాయుడు అన్నారు. నూతన సంవత్సర వేడుకలను ప్రజలు ఏ విధముగా చేసుకోవాలి అనే దానిపై ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల ముప్పై ఒకటవ తేదీ రాత్రి పన్నెండు గంటల తర్వాత మందు తాగి బైకులతో సౌండ్ చేయడం వంటివి చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. అదేవిధంగా రోడ్లపై కేకులు కట్ చేసి సెలబ్రేషన్ చేసుకోకూడదన్నారు. ఈ సందర్భంగా ఆయన తడ ప్రజలకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇతర ప్రజలకు కూడా ఇబ్బందులు కలిగించవద్దు. మూడోది, హైవేల మీద కేక్ కట్ చేయడాలు, డీజేలు పెట్టడాలు, మైకులు ఎక్కువ వాయిస్తో పెట్టడాలు, ఎక్కువ నాయిస్ వచ్చేటట్టు పెట్టడాలు, ఇవన్నీ చేయకూడదు. రోడ్ల మీద తాగడం కానీ, తాగి బండ్లు నడపడం కానీ ఏదైనా చేస్తే మాత్రం తడలో ఐదారు చోట్ల చెక్ పోస్టులు పెట్టున్నాం. కాళహస్తి రోడ్లో జీరో పాయింట్ దగ్గర, బోల్లింగాలపాడు దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర ఎక్కడైనా తాగినట్టు తాగి బండి నడిపినట్టు దొరికితే మాత్రం బళ్ళు సీజ్ చేస్తాం, తర్వాత కేసులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరాన్ని మీ కుటుంబంతో ఇంట్లో ఉండి జాగ్రత్తగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతే తప్ప రోడ్ల మీద వచ్చి మీరు ఇబ్బంది పడి మిగతా జనాలను ఇబ్బంది పెట్టొద్దు అనేది పోలీసుల వారి నుంచి మీకు ఒక అభ్యర్థ. అట్లా ఈ ఈ డ్రైవ్ చేసి కూడా తప్పనిసరిగా హెల్మెట్లు ధరించండి. హెల్మెట్లు ధరించకపోవడం వల్ల ఈ సంవత్సరంలోనే సుమారు నాలుగు వందల యాభై మంది దాకా మన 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 తిరుపతి జిల్లాలో చనిపోవడం జరిగింది. కాబట్టి అందరూ తప్పనిసరిగా హెల్మెట్లు ధరించే బండి నడపాలని తెలియజేస్తున్నాం. అట్లాగే సీసీ కెమెరాలు ఇన్స్టాలేషన్లో కూడా తడమండల ప్రజలందరూ కోఆపరేట్ చేయాలని, ఎవరి షాపుల ముందు వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకుంటే అది మీకు, మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్కి అందరికీ మంచిది కాబట్టి దాన్ని కూడా తప్పకుండా పాటించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా నూతన సంవత్సరం రోజు మాత్రం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులకు సహకరించాలని అందరిని అభ్యర్థిస్తున్నాం.